ఇతని పేరు ప్రతాప్. వయస్సు కేవలం 21 ఏళ్ళు. కర్ణాటక మైసూరు సమీపంలోని కాడైకుడి సొంత గ్రామం. తండ్రి ఒక సాధారణ రైతు కూలి. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. ఇతను చిన్నప్పటి నుంచి క్లాసులో ఫస్ట్, కానీ పూట గడవని పరిస్థితి. స్కూల్ సెలవు రోజుల్లో చిన్న చిన్న పనులకు వెళ్ళి వచ్చిన 100-150 రూపాయల డబ్బులతో సమీపంలోని ఇంటర్నెట్ సెంటర్కు వెళ్ళి ISRO, NASA, Boeing, Rolls Royce, howitzer etcetera గురించి శోధించేవాడు. అక్కడి సైంటిస్టులకు ఈమెయిల్ పంపేవాడు. రిప్లై మాత్రం వచ్చేది కాదు. అయినా నిరాశ చెందక ప్రయత్నం విరమించలేదు. ఎలక్ట్రానిక్స్ అంటే అతనికి ఎనలేని ప్రేమ. ఇంజనీరింగ్ ఇన్ ఎలక్ట్రానిక్స్ చేయాలని అతని కల. కానీ పేదరికం కారణంగా బీఎస్సీ ఫిజిక్స్ కోర్సులో చేరవలసి వచ్చింది. అయినా నిరాశపడలేదు. హాస్టల్ ఫీజు చెల్లించలేకపోవడంతో బయటకు తోసేశారు. బస్టాపుల్లో ఉండి పబ్లిక్ టాయిలెట్లలో పనిచేసి ఒక మిత్రుడు కొద్దిగా ధన సహాయం చేయడంతో C++, Java, Python వగైరా నేర్చుకున్నాడు. మిత్రుల నుంచి మరియు ఆఫీసుల నుంచి ఈవెస్ట్ రూపంలో కీబోర్డులు, మౌసులు, మదర్ బోర్డులు తదితర కంప్యూటర్ సామాన్లు సేకరించి వాటిపై పరిశోధన చేసేవాడు. మైసూర్లోని ఎలక్ట్రానిక్ కంపెనీల వద్దకు వెళ్ళి ఈవెస్ట్ రూపంలో వస్తువులను సేకరించి ఒక డ్రోన్ తయారు చేయాలని ప్రయత్నాలు ప్రారంభించాడు. పగలు చదువు మరియు పనులు, రాత్రి ప్రయోగాలు చేస్తుండేవాడు. ఈ విధంగా సుమారు ఓ 80 ప్రయత్నాల తరువాత అతను తయారు చేసిన డ్రోన్ గాల్లోకి ఎగిరింది. ఈ సందర్భంలో అతను ఓ గంట సేపు ఆనందంతో వెక్కి వెక్కి ఏడ్చాడు. డ్రోన్ సక్సెస్ విషయం తెలియడంతో అతను మిత్రుల మధ్య హీరో అయిపోయాడు. అతని వద్ద ఇంకా చాలా డ్రోన్ మోడల్ ప్లాన్లు ఉన్నాయి. ఇంతలో ఢిల్లీలో డ్రోన్ కాంపిటీషన్స్ జరగబోతున్నాయన్న వార్త తెలిసింది. దానితో కూలి పనులకు వెళ్ళి ఓ 2000 రూపాయలు కూడబెట్టుకొని ఢిల్లీకి జనరల్ కంపార్ట్మెంట్లో ప్రయాణం కట్టాడు. ఆ కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. అంతేకాకుండా జపాన్ వెళ్ళి ప్రపంచ డ్రోన్ కాంపిటీషన్లో పాల్గొనే అవకాశం కూడా అక్కడ లభించింది. ఆ ఆనందంతో మళ్ళీ ఓ గంట వెక్కి వెక్కి ఏడ్చాడు. జపాన్కు పోవడం లక్షలతో కూడుకున్న వ్యవహారం. అంతేకాకుండా ఎవరో ఒకరి రెఫరెన్స్ తప్పనిసరి. చెన్నైలోని ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్ రెఫరెన్స్ ఇచ్చేలా ఒక మిత్రుడు సహాయం చేశాడు. విమాన టికెట్లకు మైసూర్లోని ఒక దాత ముందుకు వచ్చాడు. ఇతర ఖర్చుల కోసం తన తల్లిగారు తన మంగళసూత్రాన్ని మరియు కమ్మలు అమ్మగా వచ్చిన 60,000 రూపాయలను ఇచ్చింది. బెంగళూరు కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానం ఎక్కి టోక్యోలో దిగాడు. బుల్లెట్ ట్రైను ఎక్కే స్తోమత లేదు. సాధారణ రైల్లో 16 స్టేషన్లలో రైళ్లు మారి చివరి స్టేషన్లో దిగాడు. అక్కడ నుంచి మరి 8 కిలోమీటర్ల లగేజీ మోసుకుంటూ నడిచి వెళ్ళి చివరకు గమ్యం చేరాడు. అక్కడ మొత్తం హైఫై పీపుల్ ఉన్నారు. అత్యంత సొఫిస్టికేటెడ్ డ్రోన్స్ వచ్చి ఉన్నాయి. కాంపిటీషన్లో పార్టిసిపేషన్ చేసేవాళ్ళు బెంజ్, రోల్స్ రాయ్స్ కార్లలో వచ్చి ఉన్నారు. అర్జునునికి చెట్టు కనపడలేదు, పక్షి కనపడలేదు, పక్షికున్న కన్ను మాత్రమే కనపడింది. అలాగే మన ప్రతాప్కు కూడా ఇవేవి పట్టించుకోకుండా తన మనసు తన డ్రోన్ మోడల్ పైనే ఉంది.
తన మోడల్స్ వారికి సమర్పించి డ్రోన్ పనితీరు చూపించాడు. వారు రిజల్ట్స్ ఫేజ్డ్ మ్యానర్లో అనౌన్స్ చేయడానికి సమయం పడుతుందని వెయిట్ చేయమన్నారు. మొత్తం 127 దేశాల నుంచి ప్రతినిధులు ఆ కాంపిటీషన్లో పాల్గొన్నారు. రిజల్ట్స్ డిక్లేర్ చేయడం ప్రారంభించారు. ప్రతాప్ పేరు ఏ రౌండ్లోనూ వినపడలేదు. నిరాశకు గురయ్యాడు. తన మోడల్ అసలు క్వాలిఫై కాలేదేమోనని బాధపడుతూ అశ్రు నయనాలతో మెల్లగా లేచి వచ్చేస్తున్నాడు. ఇంతలోనే మూడవ ప్రైజ్ అనౌన్స్ చేశారు. అది ఫ్రాన్స్కు వెళ్ళింది. తర్వాత రెండవ ప్రైజ్ అనౌన్స్ చేశారు. అది అమెరికాకు వెళ్ళింది. అప్పటికి మన ప్రతాప్ నిరాశతో తిరిగి వచ్చేస్తూ ఆ ప్రాంగణం గేటు దగ్గరికి చేరుకున్నాడు. ఇంతలో చివరి అనౌన్స్మెంట్ వినిపించింది. "Please welcome Mister Pratap, first prize from India" అని. అంతే, లగేజీ అక్కడే వదిలేశాడు. కింద పడిపోయాడు. బిగ్గరగా ఏడ్చేశాడు. తన తల్లిదండ్రులు, గురువులు, మిత్రులు, తన ధన సహాయం చేసిన దాతల పేర్లను ఉచ్చరిస్తూ స్టేడియం వద్దకు చేరుకున్నాడు. రెండవ స్థానంలో ఉన్న అమెరికా ఫ్లాగు దిగిపోతూ మొదటి స్థానం సంపాదించిన భారత్ ఫ్లాగు పైకి పోతూ ఉన్నది. ఇటు కాళ్ళు చేతులు వణికిపోతూ చెమటలు పట్టిన బట్టలతో ప్రతాప్ స్టేజ్ పైకి చేరుకున్నాడు. మొదటి ప్రైజ్తో పాటు $10,000 అతనికి బహుమతిగా అందాయి. సుమారు 7 లక్షల రూపాయలు. మూడవ బహుమతి వచ్చిన ఫ్రాన్స్ వాళ్ళు అక్కడే అతనిని సంప్రదించారు. నీకు నెలకు 16 లక్షల జీతం ఇస్తాం, ప్యారిస్లో ఫ్లాట్ మరియు 2.5 కోట్ల విలువైన కారు ఇస్తామంటూ అటు నుంచి ఇటే మా దేశానికి వచ్చేయ్ అన్నారు. నేను డబ్బు కోసం ఇదంతా చేయలేదు, నా మాతృభూమికి సేవ చేయడమే నా సంకల్పం అని వారికి కృతజ్ఞతలు తెలిపి స్వదేశం చేరుకున్నాడు. ఈ విషయం స్థానిక బీజేపీ ఎమ్మెల్యే మరియు ఎంపీలకు తెలిసింది. వారు అతని ఇంటికి వెళ్ళి అభినందించి ఆ బాలునికి ప్రధానమంత్రి మోదీజీతో అపాయింట్మెంట్ ఇప్పించారు. మోదీజీ అతనిని అభినందించి డిఆర్డీఓకు రెఫర్ చేశారు. ఇప్పుడు అతను డిఆర్డీఓలో డ్రోన్ విభాగంలో సైంటిస్టుగా నియమితులయ్యారు. నెలకు 28 రోజులు విదేశాలు తిరుగుతూ డిఆర్డీఓకు డ్రోన్ సరఫరా ఆర్డర్లు తీసుకువస్తున్నాడు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది అన్న భారతీయ నానుడికి ప్రత్యక్ష నిదర్శనం మన యంగ్ సైంటిస్ట్ ప్రతాప్.
ಮಾಡಿ ಇನ್ಫಾರ್ಮೇಷನ್ ಎಲ್ಲ ಶುರು ಮಾಡಿ, ಹಣ ಬೇಕು ಏನಾದರೂ ಮಾಡಲಿಕ್ಕೆ, ಏನಾದರೂ ಮತ್ತೊಂದು ಮಾಡಲಿಕ್ಕೆ, ಮಗದೊಂದು ಮಾಡಲಿಕ್ಕೆ ಹಣನೇ ನನಗೂ ದೊಡ್ಡ ವಿಷಯ ಆಗಿತ್ತು ಆ ಟೈಮಲ್ಲಿ. ನಾನು ಯಾವಾಗ ಹಣಕ್ಕೊಂದು ಮಾಧ್ಯಮ ಹುಡ್ಕೋಬೇಕು, ಹಣ ಸಂಪಾದನೆ ಮಾಡ್ಬೇಕು, ಎಲ್ಲಿ ಮಾಡೋಣ, ಏನಾದರೂ ಕೆಲ್ಸಕ್ಕೆ ಸೇರ್ಕೊಳ್ಳೋಣ ಅಂತ ಹೇಳಿ ಮೈಸೂರು ವಿದ್ಯಾರಣ್ಯಪುರಮಿಂದ ವಿಜಯನಗರಲ್ಲಿ ಒಂದು ಕಡೆ ಕೆಲಸ ಸಿಕ್ತು, ಪಾಠ ಮಾಡೋ ಕೆಲಸ. ದಿನಕ್ಕೆ 20 ರೂಪಾಯಿ ಸಿಗ್ತಾ ಇತ್ತು. 2 ಗಂಟೆ ಪಾಠ ಮಾಡಿದ್ರೆ 20 ರೂಪಾಯಿ. ಅದಕ್ಕೆ ಏನ ಮಾಡಬೇಕು, ನನಗೆ ಆ 20 ರೂಪಾಯಿಗೆ 5-5 ರೂಪಾಯಿ ಬಸ್ ಚಾರ್ಜ್ ಕೊಟ್ಬಿಟ್ರೆ ಈ ಕಡೆಯಿಂದ ಆ ಕಡೆಗೆ, ಆ ಬಸ್ ಚಾರ್ಜು ನನ್ನ ಹತ್ರ ಏನು ಉಳಿಯಲ್ಲ. ನಡ್ಕೊಂಡು ಹೋಗೋಣ, ನಡ್ಕೊಂಡು ಹೋದೆ ಸಂಪಾದನೆ ಮಾಡೋಣ ಅಂತ ಹೇಳಿ I used to walk. 8 kilometre ಈ ಕಡೆಯಿಂದ, 8 ಕಿಲೋಮೀಟರ್ ಆ ಕಡೆಯಿಂದ ನಡ್ಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದೆ. ಹೋಗಿ ಬಂದು ಹೋಗಿ ಬಂದು ಮಾಡ್ತಾ ಇದ್ದೆ. ಈ ಥರ ಮಾಡಬೇಕಾದ್ರೆ ಒಂದು ಸಲ ನಾನು ನಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಚಪ್ಪಲಿ ಕಿತ್ತೋಯ್ತು ನಂದು. I lost my slippers.
ಆ ಮನೆಯೊಳಗೆ ಬದಿ ಬದಿ ಕಾಲಲ್ಲೇ ನಡ್ಕೊಂಡೋಗಿ ಪಾಠ ಮಾಡ್ತಾ ಇದ್ದೆ. ಅವ್ರ ಮನೆಯವ್ರು ಹೇಳಿದ್ರು, ಏನು ಮಾಡ್ತಾ ಇದೀಯಾ ನೀನು? ಆ ಮನೆ ನೋಡಿ ಹೆಂಗ್ ಗಲೀಜು ಮಾಡಿದ್ಯಾ, ತೊಳ್ಕೊಂಡು ಬಂದಿದ್ಯಾ, ನಾಳೆಯಿಂದ ಕಾಲು ತೊಳ್ಕೊಂಡು ಮತ್ತೊಂದು ಬಂದ್ರೆ ಎಲ್ಲಿ ನಿನ್ನ ಚಪ್ಪಲಿ ಹೊರಗಡೆ ಬಿಟ್ಟಿದ್ದೀನಿ ಅಂದೆ. ಬಂದಿಲ್ಲ ಅಂದ್ರೆ we are not going to late.
Navigation equipment ಅಂತ ನನ್ನ ಜೊತೆ ಇನ್ನೊಮ್ಮೆ ಹೇಳ್ತೀರಾ? Dynamic remotely operated navigation equipment ಅಂತ. ಗುಡ್. ಡ್ರೋನ್ಸ್ ಅಲ್ಲಿ ಸುಮಾರು ವೇರಿಯಂಟ್ಸ್ ಇದೆ. ಏನಿದೆ? ವೇರಿಯಂಟ್ಸ್ ಇದೆ. ನಾವು ಏನು ಕೆಲಸ ಮಾಡ್ತೇವೆ ಅಂತ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಫಸ್ಟ್ ದಿನದಿಂದ ನಾನು ಮಾಡಿದ್ದ ಒಂದು ಸಣ್ಣ ಕೆಲಸ ಹೇಳ್ತೇನೆ ನಿಮ್ಗೆ. ಒಂದು ಖಂಡ ಕಿತ್ತು ತಿನ್ನುವಂತ ಬಡತನ, ಪೋಲಿಯೋ ಇನ್ನೂ ತಾಂಡವ ಆಡ್ತಾ ಇದೆ ಆ ಖಂಡದ ಪೂರ್ತಿ. ಅದರಲ್ಲಿ ಸುಡಾನ್ ಅಂತ ಒಂದು ದೇಶ ಇನ್ನೂ ಬಡತನದ ದೇಶ. ಆ ದೇಶದಲ್ಲಿ ನಾವು ಡ್ರೋನ್ ನ ಬಳಸಿ ಅದಕ್ಕೆ ಗ್ಯಾಸ್ ಪ್ರೊಪಲ್ಯೂಷನ್ ಇಂಜಿನ್, ಯಾವ ಪ್ರೊಪಲ್ಯೂಷನ್ ಇಂಜಿನ್ ಅಟ್ಯಾಚ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ಟ್ರೈ ಮಾಡ್ತಾ ಇದೀವಿ, ಫ್ಲೈ ಮಾಡೋಣ ಅಂತ. ಹೊಸ್ತು, ವರ್ಲ್ಡಲ್ಲೇ ಹೊಸ್ತು. ಆ ಖಂಡದಲ್ಲಿ ಒಂದು ಹಾವ್ದು ತಳಿ ಬರುತ್ತೆ, ಬ್ಲ್ಯಾಕ್ ಮಾಂಬಾ ಅಂತೀವಿ. ಏನಂತೀವಿ? Very good. ಆ ಬ್ಲ್ಯಾಕ್ ಮಾಂಬಾ ಹಾವಿನ ತಳಿ ಕೂಡ ಕಪ್ಪಿರುತ್ತೆ, ಕಾರ್ಕೋಟಕ ವಿಷ, ನಾಗರಾವು ಕೋಬ್ರಾಗಿಂತ ವಿಷ, ಫಾಸ್ಟ್ ಆಗಿ ಮೂವ್ ಆಗುತ್ತೆ. ನೋಡ್ಲಿಕ್ಕೆ ನಮ್ಮ ಮಂಡ್ಯ ಸೈಡು ಕೇರೆ ಹಾವು ಅಂತೀವಿ, ನಿಮ್ ಸೈಡ್ ಏನಂತಿರೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಕೇರೆ ಹಾವು ತರ ಇರುತ್ತೆ, ಬಟ್ ಬಹಳ ವಿಷ ಇದೆ. ಆ ಹಾವು ಕಚ್ಚಿ ವರ್ಷಕ್ಕೆ ಏನಿಲ್ಲ ಅಂದ್ರು ಆ ದೇಶದಲ್ಲಿ 20,000ದಿಂದ 22,000 ಜನ ಸಾಯ್ತಾ ಇದ್ರು. ಅಂತ ಟೈಮಲ್ಲಿ ಆ ಹಾವು ಕಚ್ಚಿದ್ರೆ ಕೇವಲ 15 ನಿಮಿಷದಿಂದ 20 ನಿಮಿಷ ಮಾತ್ರ ಬದುಕ್ತಾರೆ.